Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends friends ఈరోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. బట్ ల్యాక్ చేయను, చిన్న వీడియో సింపుల్గా ఉంటుంది, చూసేయండి, ఓకేనా? ఒక బ్యూటిఫుల్ కుర్తీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ కుర్తీ రివ్యూ అయితే మీకు ఇద్దాం అనుకుంటున్నాను. బట్ ఈ కుర్తీ మీకు ఓకే నచ్చింది అని అనుకుంటే మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే నేనైతే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను, చూడండి. ఇదైతే నాకు చాలా రీజనబుల్ కాస్ట్కి వచ్చింది. మీకు నచ్చితే నేను కింద లింక్ ఇస్తాను, ఆ లింక్లోకి వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? Okay friends, black and white కాంబినేషన్లో వచ్చిందనమాట.
పెద్ద పెద్ద విషయాలు నీకు తెలియదు.
చూడండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది.
చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవు. నీ
ఓకే ఫ్రెండ్స్, ఈ కుర్తీ అయితే నేనైతే మీషోలో పర్చేజ్ చేశాను. బట్ కుర్తీ అయితే ఎలా ఉంది అనేది రివ్యూ అయితే ఇస్తాను. నిజంగా ఫ్రెండ్స్, పట్టుకుంటేనే చాలా మెత్తగా అయితే ఉంది. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్కి ఇది బెస్ట్ కుర్తీ అని చెప్పుకోవచ్చు. చాలా ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. క్లాత్ వచ్చేసి రియాన్ క్లాత్. బట్ వీళ్ళైతే మనకు ఒక గిఫ్ట్ వాచర్ కూడా పంపించారనమాట. అసలు నిజంగా ఇది కొంచెం మోడల్గా కూడా మనకి పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. చూడండి చూడండి ఇలా అయితే ఉంది. చూడండి, ఇక్కడైతే ఇది ఒకటి ఇచ్చేసాడు. ఇది ఇచ్చేసి మనకి హ్యాండ్స్ అయితే ఇలా అయితే వచ్చాయి. బట్ ఈ హ్యాండ్స్ అయితే చా ఇప్పుడు లేటెస్ట్ అనమాట, ట్రెండీ. చూడండి, క్వాలిటీ అయితే మస్తు ఉంది అసలు. ఎంత బాగుందంటే క్వాలిటీ చాలా బాగుంది అసలు. ఈ కాస్ట్కి ఈ క్వాలిటీ వచ్చిందంటే నిజంగా ఫ్రెండ్స్ చాలా చాలా రీజనబుల్. చూడండి, పెట్టుకుంటే కూడా నాకు చాలా చాలా బాగుంది. నేను వేసుకొని కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? మీకు కనుక నచ్చితే కింద లింక్ ఇస్తాను, లింక్ లింక్లోకి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వియర్ చేసి మళ్ళీ మీకు చూపించేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటి అనేది క్లాత్ వైజ్ అయితే సూపర్ ఫ్రెండ్స్, సూపర్. మీరు తీసుకున్న తర్వాత కూడా నిజంగా నాకు కింద కమెంట్ చేయండి, ఇది చాలా బాగుంది అని చెప్పేసి కింద కమెంట్ చేస్తారు. అంత బాగుందన్నమాట క్లాత్. చూడండి, కాంబినేషన్ కూడా black and white combination super ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ ఎవరికి నచ్చదు చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, వియర్ చేసి చూపిస్తాను.
కాదండి, ఎంతైనా ఆడపిల్ల తల్లిని కదండి, కూసంత భయపడితే.
చూడండి, నేను ఇప్పుడు వియర్ చేశాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే టాపు. అసలు స్లీవ్, ఈ పఫ్ స్లీవ్స్, అసలు చూడండి స్లీవ్స్ అయినా ఎంత బాగుందో.
సరే అన్నయ్య గారు, మీ అంతట మీరే వచ్చి ఇంతలా చెప్పిన తర్వాత కూడా నేను ఇంకా ఆలోచిస్తా ఉంటే అసలు బాగోదు కదా.
బట్ అసలు చూడండి ఒకసారి ఎంత లెంత్ కూడా చూడండి ఒకసారి, ఎంత లెంత్ అయితే వచ్చిందో చూడండి.
సరే, మీ అమ్మాయికి ఎట్లాంటి ఇబ్బంది ఉండదని మీరింత నమ్మకంగా చెప్తున్నారు కదా, అనుకున్న ముహూర్తానికి నిశ్చితార్థం జరిపించేసి పెళ్లికి ముహూర్తాలు ఎట్టించేద్దామండి.
మనకి నీకి చాలా కిందకే ఉంది, నీకి కిందకు ఉంది. అసలు క్లాత్ అయితే పట్టుకుంటే ఇట్లా జారిపోతుంది అనమాట, అంత బాగుంది క్లాత్. అసలు ఇలాంటి టాప్ను మిస్ చేసుకుంటారా? మిస్ చేసుకోరు కదా. సమ్మర్ వేర్కి చాలా చాలా బాగుంటుంది. బట్ నిజంగా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. ఓకే, అందుకే నేను పర్చేజ్ చేశాను. బాగుంది కదా, మీతో ఎందుకు షేర్ చేసుకోకూడదు అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా?
సంతోషించారమ్మా. వస్తాం.
ఓకే ఫ్రెండ్స్, లింక్ కావాలంటే ముందు నాకు ఫాలో చేసి ఉండాలి.
మంచిదండి.
లింక్ అని కింద కమెంట్ చేయండి, ఆటోమేటిక్గా లింక్ వచ్చి చేరుతుంది. ఓకేనా? Okay friends, thank you, bye bye.